శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శోభన్ బాబు నటించిన ఎనిమిది చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు శోభన్ బాబు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నటించిన పెద్ద కొడుకు, జీవన తరంగాలు, శారద, పుట్టినిల్లు మెట్టినిల్లు, మైనర్ బాబు, డాక్టర్ బాబు వంటి తొమ్మిది చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ పదమూడవ సంచికలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్భై మూడు అంటే రెండు వేల ఇరవై మూడుకి యాభై ఏళ్ళు అయినా ఈనాటికి ఆ సినిమాలు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచి ఉన్నాయి. అందుకే అప్పటి నటీనటులు, దర్శక నిర్మాతలు, సాంకేతిక సిబ్బంది పనితనంలో ఉన్న గొప్పతనం, వృత్తి పట్ల వారికి ఉన్న నిజాయితీ, నిబద్ధత, అంకిత భావం ఇప్పటి తరానికి ఆదర్శంగా నిలిచాయి. ప్రస్తుతం గోల్డెన్ జూబ్లీ ఏడాదిలోకి అడుగుపెట్టిన ఆనాటి చిత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తాతినేని రామారావు దర్శకత్వంలో సురేష్ మూవీస్ పతాకంపై డి రామానాయుడు నిర్మించిన జీవన తరంగాలు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఏప్రిల్ ఇరవైవ తేదీన విడుదలైంది. తల్లిదండ్రుల బరువు బాధ్యతలను పిల్లలు తీర్చడం వారి ప్రథమ కర్తవ్యం అనే సత్యాన్ని తెలియజేసే చిత్రం జీవన తరంగాలు. దీనిలో తల్లిదండ్రులకు కొడుకుగా కృష్ణంరాజు, కూతురుగా వాణిశ్రీ నటించారు. కొడుకు చెడు తిరుగుళ్లతో పాడైపోతే కూతురు ఇంటి బాధ్యతలను నిర్వర్తిస్తుంది. జీవితాంతం కష్టాలతో ఇంటిని దిద్దిన తల్లి చనిపోతుంది. భర్త ఆసుపత్రిలో ఉంటాడు. చివరికి పాడెను మొయ్యడానికి కూడా కొడుకు రాడు. అలాంటి నేపథ్యంలో మనసు కవి ఆత్రేయ కలం నుంచి జాలువారగా ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము అంటూ అమరగాయకుడు ఘంటసాల ఆర్తితో ఆలపించిన ఆణిముత్యం లాంటి ఈ గీతం ప్రేక్షకుల కంట తడిపెట్టిస్తుంది. ఈ చిత్రంలో లాయర్ పాత్రలో నటించిన శోభన్ బాబు ఆ కుటుంబ బాధ్యత నిర్వహణలో వాణిశ్రీ ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ఏ రకంగా పరిష్కరించాడనే ఇతివృత్తంతో ఈ కథ నడుస్తుంది. ఆచార్య ఆత్రేయ, సి నారాయణ రెడ్డి సాహిత్యానికి జేవి రాఘవులు సంగీత దర్శకత్వంలో L R Eswari, Ghantasala, S P Balasubrahmanyam, P Susheela ఆలపించిన ఈ అందానికి బంధం వేశానొకనాడు, ఆ బంధమే నాకందమైనది ఈనాడు అనే పాటతో పాటు ఉడుతా ఉడుతా ఊచ్, ఎక్కడికెళతా ఊచ్, కొమ్మ మీది జాంపండు కోసుకొస్తావా మా బేబీకిస్తావా అనే పాట, పుట్టినరోజు పండుగే అందరికీ మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ వంటి పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి.
ఇదే పేరు మీద యద్దనపూడి సులోచనారాణి రచించిన నవల ఆధారంగా ఈ సినిమా తీశారు. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో శ్రీకాంత్ అండ్ శ్రీకాంత్ బ్యానర్పై శ్రీకాంత్ నహతా, శ్రీకాంత్ పటేల్ నిర్మించిన పెద్ద కొడుకు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు మార్చ్ ఎనిమిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్ర కథ విషయానికి వస్తే, అక్రమ సంబంధంతో భార్యని పిల్లల్ని దూరం చేసుకున్న తండ్రికి తగిన బుద్ధి చెప్పి ఆ కుటుంబాన్ని దారికి తీసుకువచ్చిన పెద్ద కొడుకు పాత్రలో శోభన్ బాబు నటన ప్రేక్షక హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. ఈ సినిమాలో శోభన్ బాబు, కాంచన ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో నాగభూషణం, నాగయ్య, చలపతిరావు మొదలైన వారు పాత్రోచితంగా నటించారు. కె విశ్వనాథ్ దర్శకత్వంలో అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై పి రాఘవరావు సమర్పించిన శారద చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు మే నాలుగవ తేదీన విడుదలైంది. ఈ సినిమా టైటిల్ పాత్రని నటి శారద పోషించింది. ఇక కథాంశానికి వస్తే, శారద తన భర్త మృతి చెందడంతో ఆ విషయాన్ని నమ్మలేక మతిస్థిమితం కోల్పోతుంది. ఈ చిత్రంలో మానసిక వైద్యునిగా నటించిన శోభన్ బాబు తన భర్త రూపురేఖలతో ఉండడంతో అతడినే తన భర్తగా భావిస్తుంది. ఆమె మానసిక ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా వివాహితుడైన శోభన్ బాబు ఈ సమస్యను ఎలా చక్కదిద్దారు అనే ఇతివృత్తంతో ఈ కథ సాగుతుంది. ఈ చిత్రంలో శోభన్ బాబు ద్విపాత్రాభినయంతో పాటు శారదా, జయంతి ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, రావు గోపాలరావు, రాజబాబు మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం సి నారాయణ రెడ్డి, వేటూరి, దాశరథి కళాల నుంచి జాలువారగా చక్రవర్తి సంగీత దర్శకత్వంలో పాటలన్నీ హిట్ అయ్యాయి. కాగా అందులో మరీ ముఖ్యంగా ఘంటసాల సుశీల పాడిన కన్య వధువుగా మారేది జీవితంలో ఒకేసారి, అలాగే రామకృష్ణ పాడిన శారదా నన్ను చేరవా, అలాగే రామకృష్ణ సుశీలతో కలిసి పాడిన యుగళ గీతం శ్రీమతి గారికి తీరని వేళ శ్రీవారి చెంతకు చేరే వేళ అనే పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరానికి గాను శారద చిత్రానికి ఉత్తమ చిత్రంగా బంగారు నంది అవార్డు ప్రదానం చేసింది. విబి రాజేంద్ర ప్రసాద్ స్వీయ దర్శకత్వంలో జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానరుపై సమర్పించిన బంగారు బాబు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు మార్చ్ పదిహేనవ తేదీన విడుదలైంది.
ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, ఎస్వి రంగారావు, జగ్గయ్య, గుమ్మడి, నాగభూషణం, రమణారెడ్డి, పద్మనాభం, సత్యనారాయణ, రాజబాబు, రమాప్రభ, సూర్యకాంతం వంటి హేమాహేమీలు నటించగా ఈ సినిమాలో శోభన్ బాబు అతిథి పాత్ర పోషించడం ఒక విశేషమైతే, శోభన్ బాబుతో పాటు శివాజీ గణేశన్, రాజేష్ ఖన్నా, కృష్ణ, సత్యనారాయణ కూడా అతిథి పాత్రల్లో దర్శనమీయడం మరొక విశేషం. నటభూషణ శోభన్ బాబుకి కలిసి వచ్చిన దర్శకుల్లో కెఎస్ ప్రకాశ్రావు ఒకరు. వీరిద్దరి కలయికతో వచ్చిన పలు చిత్రాలు తెలుగు ప్రజానీకాన్ని ఆకట్టుకున్నాయి. ఆ చిత్రాల్లో భాగంగా కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో శ్రీధర్ ప్రొడక్షన్స్ పతాకంపై సూర్యచంద్రరావు, గిరిబాబు నిర్మించిన జీవితం సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడు మే పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో కృష్ణంరాజు, జయంతి, కెవి చలం, నాగయ్య, రమణారెడ్డి మొదలైన వారు నటించారు. సి నారాయణ రెడ్డి సాహిత్యానికి రమేష్ నాయుడు స్వరాలు కూర్చగా ఈ చిత్రం మ్యూజికల్గా హిట్ అయింది. వీటిలో రామకృష్ణ, పి సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి పాడిన పాటల్లో తొలిరేయి ఇది తొలిరేయి అనే పాట, ఇక్కడే కలుసుకున్నాము ఎప్పుడో కలుసుకున్నాము అనే పాటతో పాటు మామిడి తోపుల్లోన మాపటేల మాటేసి అనే పాటలు బహుళ ప్రేక్షకాదరణ పొందాయి. సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ్ శోభన్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన అనేక జనరంజక మల్టీస్టారర్స్ చిత్రాల్లో పుట్టినిల్లు మెట్టినిల్లు ఒకటి. పట్టు దర్శకత్వంలో ఏవిఎం స్టూడియోస్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై నిర్మించిన పుట్టినిల్లు మెట్టినిల్లు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై మూడు జూలై పన్నెండవ తేదీన విడుదలైంది. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో తమిళంలో విడుదలైన చిత్రానికి ఇది రీమేక్. ఈ చిత్రాన్ని మలయాళంలో కూడా సింధు అనే పేరుతో తీశారు. ఈ సినిమాలో కృష్ణకి జంటగా చంద్రకళ, శోభన్ బాబుకి జోడీగా లక్ష్మి అభినయించారు. ఇక ఈ చిత్ర కథాంశం విషయానికి వస్తే, ఆగర్భ శ్రీమంతుడైన కృష్ణ పేద కుటుంబానికి చెందిన శోభన్ బాబు చెల్లెలు చంద్రకళను వివాహం చేసుకుంటాడు. కొన్ని పరిస్థితుల కారణంగా కృష్ణ చెల్లెలు లక్ష్మిని శోభన్ బాబు పెళ్లి చేసుకుంటాడు. ఈ రెండు కుటుంబాల జీవన శైలిలో ఉన్న అంతరాల కారణంగా పుట్టినింట మెట్టినింట వారు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. వాటిని వారు ఏ విధంగా పరిష్కరించుకున్నారనేది ఈ చిత్ర కథాంశం. ఆయా పాత్రల్లో శోభన్ బాబు, కృష్ణ పోటాపోటీగా నటించి ఆ పాత్రలకు న్యాయం చేశారు.
సత్యం స్వరకల్పనలో రూపొందిన పాటల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆలపించిన ఇదే పాట ప్రతి చోట అనే పాట రెండు వెర్షన్లు సినిమాకి హైలైట్గా నిలిచాయి. బాలసుబ్రహ్మణ్యంతో పాటు P Susheela, L R Eswari, A M Raja పాడిన సిరిమల్లె సొగసు జాబిల్లి వెలుగు, బోల్తా పడ్డావే పిల్లదానా, చిన్నారి కన్నయ్య అనే పాటలు కూడా ప్రేక్షకులను రంజింపచేశాయి. తాతినేని ప్రకాశరావు స్వీయ దర్శకత్వంలో సారథి అండ్ టీపీఆర్ కంబైన్స్ పతాకంపై సమర్పించిన మైనర్ బాబు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు సెప్టెంబర్ ఏడవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా నటించిన ఈ సాంఘిక సినిమాలో ఇంకా ఎస్వి రంగారావు, గుమ్మడి, రాజబాబు, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్, మిక్కిలినేని, పొట్టి ప్రసాద్, కెవి చలం, అంజలీదేవి, రమణారెడ్డి, సూర్యకాంతం, హలం మొదలైన వారు నటించారు. సి నారాయణ రెడ్డి, కొసరాజు, శ్రీశ్రీ ఆత్రేయ సాహిత్యానికి టి చలపతిరావు సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలో సుశీల పాడిన ఆత్రేయ గీతం కారున్న మైనరు కాలం మారింది మైనరు అనే పాట బాగా పాపులర్ అయింది. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో సమతా చిత్ర బ్యానరుపై విఆర్ యాచేంద్ర నిర్మించిన ఇదా లోకం చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు అక్టోబర్ పన్నెండవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, ఊర్వశి శారద జంటగా నటించిన ఈ చిత్రంలో నాగభూషణం, చంద్రమోహన్ మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలో ఆరుద్ర, ఆత్రేయ, సి నారాయణ రెడ్డి, దాశరథి, వీటూరి సాహిత్యానికి చక్రవర్తి అందించిన సంగీతం బాగా విజయవంతమై ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో జ్యోతిలక్ష్మి శృంగార నృత్యంతో చిత్రీకరించిన గుడివెనక నాసామి గుర్రమెక్కి కూచున్నాడు అని ఎల్లారీశ్వరి పాడిన పాట ప్రేక్షకాదరణ పొందింది. టి చాణక్య, వి రామచంద్రరావు దర్శకత్వంలో విజయ సంస్థ పతాకంపై నిర్మించిన గంగా మంగ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు నవంబర్ ముప్పైవ తేదీన విడుదలైంది. హిందీలో విజయవంతమైన సీతా ఔర్ గీత అనే సినిమాకి ఇది రీమేక్. వాణిశ్రీ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో శోభన్ బాబు, కృష్ణ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రేలంగి, సూర్యకాంతం, చంద్రమోహన్, వై విజయ, పద్మనాభం, ఛాయాదేవి, రమాప్రభ మొదలైన వారు నటించారు. ఈ సినిమాలో ఘంటసాల, సుశీల పాడిన తొలి వలపులలో ఏ చెలికైనా అలక ఉండునని విన్నాను, అది కవుల కల్పన అనుకున్నాను అనే పాట బాగా హిట్ అయింది.
టి లెనిన్ బాబు దర్శకత్వంలో రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై తమ్మారెడ్డి కృష్ణమూర్తి సమర్పించిన డాక్టర్ బాబు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై మూడు నవంబర్ తొమ్మిదవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, జయలలిత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో ఎస్వి రంగారావు, గుమ్మడి, రేలంగి, అల్లు రామలింగయ్య, కెకే శర్మ మొదలైన వారు నటించారు. జయలలిత అప్పటికే తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. శోభన్ బాబు అప్పటికి ఇంకా స్టార్ హీరో కాలేదు. ఆమెతో నటించాలనేది శోభన్ బాబు కల. ఆ కల డాక్టర్ బాబు చిత్రంతో నెరవేరింది. డాక్టర్ బాబు చిత్రానికి హీరోయిన్ దొరక్క నిర్మాత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు చాలా రోజులు వెతికారు. ఆ సమయంలో జయలలిత అయితే ఎలా ఉంటుంది అని శోభన్ బాబు తన మనసులో ఎప్పటినుంచో ఉన్న కోరికను బయటపెట్టారు. వెంటనే ఆయన జయలలితను అడగడం, ఆమె ఒప్పుకోవడం జరిగిపోయింది. శోభన్ బాబు ఆనందానికి అంతులేదు. ఊటీలో షూటింగ్ సమయంలో ఆమెతో మాటలు కలిపి జోక్స్ వేసి నవ్వించి ఆమెకు మరింత దగ్గరయ్యారు శోభన్ బాబు. శోభన్ బాబు, జయలలిత కలిసి నటించిన ఏకైక చిత్రం డాక్టర్ బాబు. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి పదిహేనేళ్లలో వందకు పైగా సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా పదహారవ ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరంలో శోభన్ బాబు కన్నవారి కలలు, ఖైదీ బాబాయ్, కోడెనాగు, అందరూ దొంగలే, చక్రవాకం, మంచి మనుషులు వంటి ఆరు సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే సంచికలో తెలుసుకుందాం. నమస్కారం.